నమస్తే. బ్లాక్ మ్యాజిక్ ఆహ్, చేశారనుకుంటా అండి. బ్లాక్ మ్యాజిక్ అయినట్టుంది. లేకపోతే ఏమైనా చేతబడి చేసుంటారా ఎవరైనా? మాకు ఎవరి వీళ్ళ మీద డౌటు, వా మాకు వాళ్ళ మీద అనుమానం అని అంటూ ఉంటారు. చూడండి, ఒకటి మనం కళ్ళతో చూడందే, మనం చెవిలతో మనం ఆహ్, ఫిజికల్‌గా వినందే ఏది కూడా నమ్మకూడదనేది నా సిద్ధాంతం. But at the same time ఇక్కడ ఏమవుతుందంటే, ఒకవేళ గాని ఎవరైనా బ్లాక్ మ్యాజిక్‌కి గురయ్యి రకరకాల వ్యాధులకు కానీ, సుస్తులకు కానీ, లేకపోతే రకరకాల ఆహ్, ఆహ్, డిస్టర్బెన్సెస్ ఇన్ లైఫ్ కానీ, అంటే ఎటువంటివి ఒక రకంగా జీవితం ముందుకు వెళ్ళకపోవడం, స్టాగ్నేషన్‌కి గురవ్వడం, ఆహ్, ఉద్యోగంలో గ్రోత్ లేకుండా ఉండడం, ఎన్ని తరాలైనా, ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ కుటుంబం అదే రకంగా ఉండడం, ఇలాంటివి జనరల్‌గా జరుగుతూ ఉంటాయి. అటువంటివి రకరకాల కారణాల చేత కూడా జరుగుతాయండి. ఒకటి బ్లాక్ మ్యాజికే కాదు. అసలు ఒక్కొక్కళ్ళ హోరోస్కోప్‌లో అంటే తమ తమ హోరోస్కోప్స్‌లో రకరకాల అంటే గ్రహాల యొక్క ప్లేస్‌మెంట్ కానివ్వండి, జరుగుతున్న దశలు కానివ్వండి, అంతర్దశలు కానివ్వండి, ఇంకా ఇవన్నీ కూడా hundred and fifty percent matter అవుతాయి. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసేసి పితృదోషాలు కానివ్వండి, పితృ ఆహ్, దేవతల యొక్క ఎటు ఎటువంటి ఆహ్, అనుగ్రహం లేకపోవడం కానివ్వండి, శాపాలు అనడం దేనికి నెగెటివ్ వద్దు కానీ అనుగ్రహం లేకపోవడం కానివ్వండి, ఇటువంటివి జరిగినప్పుడు కూడా ఒక రకంగా జీవితాలు ముందుకు వెళ్ళవు. మూడవది, లేదండి మాకు ఖచ్చితంగా తెలుసు అలాంటివి జరిగాయి అనుకుంటే సరే, దానికి నేను ఒక రెమెడీ చెప్తాను చూడండి. అంటే బాగా ఇంకా మనిషి ఇంకా ఎట్లా అంటే కంప్లీట్‌గా కళ కోల్పోతారు, వాళ్ళు జీవకళే కోల్పోతారు అట్లాంటి అటువంటి కేసెస్‌లో. అటువంటివి గనక మీ కుటుంబీకులకి ఎవరికైనా ఉంటే అప్పుడు నేను చెప్పే ఈ రెమెడీ చాలా చక్కగా చేసుకోవచ్చండి. పిల్లలు, పెద్దవాళ్ళు, కాస్త వయసు మీద పడిన వాళ్ళు కూడా ఆ, చాలా చక్కగా ఎవరికైనా సరే మీరు చేసుకోవచ్చు. ఎవరు చేయాలి? ఎవరైనా చేయొచ్చు. బంధంలో బంధాన్ బంధం బంధుత్వం అక్కర్లేదు. మీకు ప్రేమ ఉంది, మీకు ఆదరణ ఉంది, వాళ్ళంటే అనురాగం ఉంది, అభిమానం ఉంది, మీరు చేయాలనుకుంటున్నారు వాళ్ళు బాగుపడాలని. అలాంటి వాళ్ళు ఈ మధ్య ఎక్కడ దొరుకుతారండి? <laughs> బట్ స్టిల్ తప్పకుండా మీ ఫ్యామిలీస్లో మీరు చేస్తారు కాబట్టి మీరు చేసుకోవచ్చు. ఏం చేస్తారు? హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు వాళ్ళ పేరు మీద సంకల్పం చెప్పి చేయి చేసుకోండి. మీరు చేసుకోండి. Yes, you heard it right. మీరు చేసుకోవాలి, మీరే చదవాలి. పుస్తకం తెరవండి, చక్కగా మంచినీళ్ళ గ్లాస్ పక్కన పెట్టుకోండి, దాహం వేస్తే భగవంతుడికి దండం పెట్టుకోండి, భగవంతుడి ఎదురుగుండా దీపం వెలిగించి చక్కగా ఏదైనా బెల్లం ముక్కో పండో ఏది మీరు మీ శ్రద్ధ ముందు దేవుడికి చక్కగా నివేదన పెట్టేసేసి మీరు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చదువుకున్న తర్వాత, హనుమాన్ చాలీసా చదివేటప్పుడు ఒక విషయం, ఎరుపు రంగు దారాన్ని, అంటే ఒక పొడుగాటి దారం, అంటే వాళ్ళ మనిషి యొక్క చెయ్యి యొక్క విడ్త్ అన్నమాట, ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. అంటే చుట్టి మళ్ళీ మీరు కట్టాలి. అందుకని ఆ దారాన్ని కూడా పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి కదా ఎరుపు రంగు దారాలు, సంకల్ప దారాలు అంటూ ఉంటారు చూడండి, అట్లాంటివి. అందులో రెడ్ ఎల్లో మిక్స్ ఉంటాయి కదండి, అవి కూడా కట్టొచ్చు. అంటే ఒక రకంగా ట్రై చేయండి. మీకు బ్లాక్ కలర్ దారాలు దొరికే దగ్గర రెడ్ కలర్ దారం కూడా ఉంటుంది. ఇది నా రబ్బర్ బ్యాండ్ అండి, it's not any thread or anything. I have the habit of you know. So red colour దారం ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ దారాన్ని మీరు దేవుడు ఎదురుకుండా పెట్టేసేయండి. మీరు దేవుడు భగవంతుడు ఎదురుకుండా పెట్టేసి, ఎవరి దగ్గర? ఆంజనేయ స్వామి దగ్గర పెట్టేసేసి హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చదివేసిన తర్వాత ఉఫ్ అని ఆ దారం మీద ఊదేసేయండి. ఎందుకు ఊదాలి? మీరు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చదివే ముందు సంకల్పం ఆ మనిషి యొక్క పేరుతో చెప్పుకుంటారు కదా, వాళ్ళకి ఇటువంటి గాలి ఏదన్నా దోషము, దృష్టి దోషం ఏదో ఒకటి తగిలిందని ఆ మీ శక్తి అంతా మీరు ఆ దారం మీదకి ఇట్లాగా మీరు ఆ చేసిన ఆ భక్తితో ఆ శ్రద్ధతో చేసేది అలా ఉఫ్ అని ఊదేసిన తర్వాత ఆ దారాన్ని ఆ మనిషి యొక్క చేతికి, వర్కింగ్ హ్యాండ్, ఆ మనిషి రైట్ హ్యాండ్ రైట్ హ్యాండర్ అయితే రైట్ హ్యాండ్కి, లెఫ్ట్ హ్యాండర్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి కట్టేసేసేయండి. కట్టేసేసి ఎన్నాళ్ళు ఉంచొచ్చండి, ఉంచేసేయండి. ఆడవాళ్ళు అయితే మన మంత్లీ టైం అయిపోయింది వస్తుంది అన్నప్పుడు తీసేసేయండి. ఇంకా మగవాళ్ళు అయితే ఎప్పటికీ ఉంచేసేయచ్చు. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యాక మళ్ళీ మీరు ఈ లోపుగానే, అసలు మొదటి వారం లోపుగానే మీరు చాలా మెరుగు చూస్తారు. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ముందు సుస్థి తగ్గుతుంది, కళ పెరుగుతుంది, చక్కగా ఎటువంటి అనారోగ్యం మీకు వాళ్ళ కళ్ళల్లో కానీ ముఖంలో కానీ కనపడదు. ఆకలేస్తుంది, నిద్ర బాగా పోతారు, చక్కగా నాలుగు ముద్దలు ఎక్కువ తింటారు. ట్రై చేసి చూడండి. ఆంజనేయ స్వామి దయ వల్ల చల్లగా చక్కగా ఉంటే ఎంతో సంతోషం. నమస్తే.